హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు జూలై ఎయిట్ ఎయిటీన్త్ ఎపిసోడ్ అయితే చూద్దామండి. మనోజ్ రోహిణీలు రూమ్లో ఉండి సరదాగా ఉండటం చూసి రోహిణి మీనా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య గారు వచ్చి, అమ్మ మీరు ఇలా సరదాగా ఉన్నప్పుడు తలుపేసుకోండి అమ్మ, లేకపోతే కొన్ని పాపిష్టి కళ్ళు మీ మీద పడతాయి, తాగుబోతు వెధవ ఈ పిల్లతో సరిగ్గా ఉండడు కాబట్టి ఆ పిల్లకు చూసి మిమ్మల్ని కుళ్ళుకుంటుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా కింద మీనాకైతే అవే మాటలు గుర్తొస్తాయి. ఇంకా బాలు కారు కిరాయికి వెళ్ళిపోతాడు. రోహిణి మనోజ్ కిందకు వస్తారు. మీనా అక్కడే వంటగదిలో వంట పని చేస్తూ ఉంటుంది. అయితే ప్రభావతి మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. మనోజ్ రోహిణి చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే మీనా వాళ్ళ ఆనందాన్ని చూసి నవ్వుకుంటుంది. అది చూసిన ప్రభావతి మీనాని ఇక్కడ పో ఇక్కడి నుంచి అని తిట్టేసి మనోజ్ రోహిణిలతో, రే చూడండి మీరు కాస్త సంతోషంగా ఉన్నప్పుడు తలుపేసుకోండి, ఆ మీనా కళ్ళు మంచివి కావు, అసలే తాగుబోతు మొగుడుతో ముద్దు ముచ్చట సరిగా లేదు కదా, దిష్టి తగులుతుంది అంటూ చెప్తుంది. ఆ మాటలే మీనా విని తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటూనే పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రభావతి హాల్లో కూర్చొని ఉండగా రోహిణి మనోజ్ నవ్వుకుంటూ వస్తారు. మనోజ్ ఆఫీస్కు బయలుదేరుతూ, రోహిణి ఆ ఫోటోలు మాత్రం చాలా అందంగా ఉన్నాయి, నాకు పంపించు అనేసి వెళ్తుంటాడు. సరే పంపిస్తాను అంటుంది రోహిణి. అది విన్న ప్రభావతి, ఏం ఫోటోలు రా అంటుంది. రోహిణి చిన్నప్పటి ఫోటోలమ్మ చాలా అందంగా ఉన్నాయి చూడు అంటూ ఫోన్ ప్రభావతి చేతిలో పెట్టి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతాడు. ఈ ఫోటోలు చూస్తూ మురిసిపోతున్న ప్రభావతి కాసేపు చూశాక, అమ్మ రోహిణి నాకు డౌట్ వస్తుంది అంటుంది. దీంతో కళ్యాణి బిత్తరపోతుంది. అలియాస్ రోహిణి ఏంటత్తయ్య అంటుంది తప్పక. అవును నువ్వు చిన్నప్పటి నుంచి మలేషియాలోనే ఉన్నావు, అక్కడే పుట్టావు కదా, మరి ఈ ఫోటోలన్నీ పక్కా పల్లెటూరులో పెరిగినట్లు ఉన్నాయేంటి అంటుంది అనుమానంగా ప్రభావతి. ప్రభావతి అలా అనుమానంగా చూసేసరికి బిత్తరపోయిన రోహిణి చాలాసేపు బిక్కమొహం వేస్తుంది. ఏంటమ్మా ఏం మాట్లాడవు అంటుంది ప్రభావతి. మా డాడీ అప్పటికి మలేషియా వెళ్ళలేదా అంటే తర్వాత వెళ్ళారు అంటుంది రోహిణి. అవును ఈ ఫోటోలో ఎక్కడా మీ అమ్మగారి ఫోటో ఒకటి కూడా లేదేంటి అంటుంది వెంటనే అనుమానంగా. అంటే కోపంతో డిలీట్ చేస్తాను అత్తయ్య అంటుంది. అప్పుడు రోహిణి అంటుంది, అమ్మ మీద కోపం ఏంటి, మీ నాన్న మీద కదా అంటుంది ప్రభావతి కోడల వైపు అనుమానంగా చూస్తూనే. ఇక ప్రభావతి ప్రశ్నకు రోహిణి కంగారు పడుతూ ఉంటే, అది ఇద్దరి ఫోటోలు కలిపే ఉన్నాయి, నాన్న మీద కోపంతో అమ్మ ఫోటోలు కూడా డిలీట్ చేస్తాను అంటుంది రోహిణి. మొత్తాన్ని కవర్ చేసుకుంది. చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు ముఖం పెడుతుంది ప్రభావతి ప్రశ్నలకు. ఇక మాట మార్చే క్రమంలో మీరు జీవితంలో ఏమవుదాం అనుకున్నారు, ఏం సాధించాలనుకున్నారు అంటూ ప్రశ్నలు మొదలుపెట్టిన రోహిణి ప్రభావతికి, ఇదంతా మీ మామయ్య గారి వల్లే వచ్చిందమ్మా, నేను నా బస్సు ఈ బస్సు డ్రైవర్కి ఇచ్చి నా గొంతు కోసారు, కానీ లేకపోతే నా పెళ్ళికి నేను ముందు నేను భరతనాట్యం నేర్చుకున్నాను, దేశ విదేశాల్లో ప్రదర్శనలు ఇవ్వాలనుకున్నాను, కానీ పెళ్లి చేసుకొని ఈ బస్ డ్రైవర్కి భార్యనయ్యాను అంటూ ఉంటుంది. ఏ అంటూ మొదలుపెట్టిన రోహిణి భరతనాట్యం వచ్చని తెలుసుకొని పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తుంది. నిజానికి ప్రభావతి అద్భుతంగా డ్యాన్స్ చేస్తుంది. అది చూసి రోహిణితో పాటు మీనా కూడా చప్పట్లు కొడుతుంది. ఇంతలో సత్యం రాగానే రోహిణి సత్యంతో, మామయ్య అత్తయ్య చాలా బాగా డ్యాన్స్ చేసి మీరు రెండు నిమిషాల ముందు వస్తే బాగుండేది అంటే, రెండు నిమిషాల ముందు వస్తే నేను వచ్చేవాడిని కాదు కదమ్మా అంటాడు. తనతో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇప్పిద్దాం అంటుంది. మరి ఆ స్టేజ్ ముందు అత్తయ్య అత్తయ్య భరతనాట్యం బాగా చేస్తుంది అత్తయ్య మావయ్య అంటే భరతనాట్యం కూడా బాగానే చేపిస్తుందమ్మా అంటుంది. స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇప్పిద్దాం, మరి ఆ స్టేజ్ ముందు జనాలు ఉండాలి కదమ్మా అంటూ వెటకారం చేస్తాడు సత్యం. ఇంకా తర్వాత బాలు ఒక కస్టమర్ని వదిలిపెట్టడానికి మనోజ్ పనిచేసే కార్ షోరూమ్ ముందు దింపి కారులో వెళ్ళబోతుంటే అక్కడే ఉన్న మనోజ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు షోరూమ్ బయట నిలబడి. మనోజ్ని చూస్తాడు, వీడేంటి కార్ల షోరూంలో ఉన్నాడు అంటే ఆ నలభై లక్షలు అది ఎవరితో పట్టుకొని పోయిందని అబద్ధం చెప్పి ఇందులో పెట్టుబడి పెట్టాడా అనుకుంటూ లోపలికి నడుస్తాడు. అయితే బాలు లోపలికి రావడం చూసిన మనోజ్ అమ్మో వీడికి కనిపిస్తే ఆ జాబ్ పోయిందని, పనికి మాలిన జాబ్ చేస్తున్నానని వీడికి తెలిసిపోతుంది, తెలియకూడదు అంటూ దాక్కుంటాడు. అది గమనించిన బాలు ఏం తెలియనట్లుగా కారు పక్కకే వెళ్ళి దాక్కున్న మనోజ్ని కావాలని కాలుతో రెండుసార్లు తన్నుతాడు. ఆ దెబ్బకు కింద పడ్డ మనోజ్ రే గాడిదలా తన్నుతున్నావేంట్రా అంటాడు అంటాడు బాలు. వెంటనే మనోజ్ గడ్డం పట్టుకుని ఇక్కడేం చేస్తున్నావు అంటూ అనుమానంగా అడుగుతాడు. ఇక బాలు మనోజ్ని సూటిగా అడిగేసరికి మా ఫ్రెండ్ కారు తీసుకుంటా అన్నాడు, చూద్దామని వచ్చాను అంతే అంటాడు కవర్ చేస్తూ. ఇంతలో ఒక వ్యక్తి కారు కొనడానికి రాగానే సేల్స్ మెన్లా బాబు ఈ కారు గురించి ఎక్స్ప్లెయిన్ చేయగానే చకచకా ఇది ఇంతవరకు ఇంత మైలేజ్ వస్తుందండి, ఇది ఇంత వస్తుంది అంత వస్తుంది అని చెప్పేసి అలా పనిచేసింది ఇలా పరుగు తీసింది అంటే గనగన పాఠం అప్పగించినట్లు ఆ కస్టమర్కి చెప్పేస్తాడు మనోజ్. వెంటనే బాలుకు అనుమానం వస్తుంది. ఆ కస్టమర్ వెళ్ళగానే రే ఏంట్రా ఇక్కడ జాబ్ చేస్తున్నావా అంటాడు. అబ్బే ఈ కారు గురించి ఇప్పుడే తెలుసుకున్నా, తెలిసిన విషయం కదా అని అలా చెప్పేశాను అంతే అంటాడు మనోజ్. అయితే మనోజ్ అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నా బాలుకు డౌట్ పోదు, ఈ అమ్మాయి పెట్టుకొని కారు కారు కొనుక్కుందామనే ఉద్దేశం ఉంటే మా అనుకో ముందు నా అప్పు తీరాకే నీ సరదాలని గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాలు. ఆ తర్వాత శృతి పనిచేసే డబ్బింగ్ స్టూడియోకి వచ్చిన శృతి పేరెంట్స్ టిఫిన్ తెచ్చాం తిను. ఆ తర్వాత ఇంకా డబ్బింగ్ ఆఫీస్కి వస్తారు. శృతిని రవిని కలిపి చూసారు కదా శృతి పేరెంట్స్, ఆవిడెవరో తెలుసుకుందామని చెప్పి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఆమె డబ్బింగ్ చెప్తున్నప్పుడు ఉంటారు. తర్వాత నీకోసం సాంబార్ ఇడ్లీ తెచ్చాను తిందుకని రామ్మ అంటే సాంబార్ ఇడ్లీ అదేం స్పెషల్ డిష్ కదే అంటే సరే తెచ్చాంగా తిన అంటారు. మూత తీయగానే ఎవడే వాడు అంటుంది ఆవిడ. ఓహో ఇందుకోసం వచ్చారా, ఈ మాత్రం ప్రశ్న అడగడానికైతే నన్ను ఇక్కడ దాకా వచ్చి నా వర్క్ చేసే ఆఫీస్కి వచ్చి విని మీరు అడగడం నాకు నచ్చలేదు, ఇంటికి వచ్చిన దాకా ఆగలేరా, అయినా నేను చెప్పను మీకెందుకు చెప్పాలి అది ఇది అంటుంది. ఆ తర్వాత నువ్వు ఎవరో చెప్పొచ్చు కదా అంటే నాకు బండి పంచర్ అయింది అందుకని తనకి లిఫ్ట్ కోసం ఫోన్ చేశారంటే నాకు నాకు చెప్తే నేను కారు పంపించేవాడిని కదమ్మా అంటే నాకు వర్క్కి లేట్ అవుతుంది చెప్పి తనైతే పక్కనే ఉంటాడు అని చెప్పేసి పిలిచాను అంటుంది. ఈ మాత్రం ఇంకా అడగటానికి ఇక్కడ దాకా వచ్చారు, నా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి నా క్యారెక్టర్ని అవమానించారు, నాకు అది నచ్చలేదు, ముందు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి వాళ్ళని పంపిస్తుంది అక్కడి నుంచి. ఆ తర్వాత ఇంకా మీనా వంటగదిలో ఉంటుంది. ఇక్కడ మన ప్రభావతి అను కోడలు గారేమో యోగాసనాలు చేయడానికి సిద్ధమవుతారు. ఆ యోగాసనాలు నేర్పిస్తాను అత్తయ్య గారు మీరు చేయండి అని చేపిస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే చేయలేకపోతుంది. ఆ తర్వాత వాళ్ళ మామయ్య గారు మెట్లు దిగుతూ ఉంటే ఈ నాలుగు కాళ్ళతో ఉన్న జంతువు నా భార్యలాగా ఉందే అని అంటూ ఉంటాడు.
ఇంక ఇక్కడితో సీరియల్ అయితే అయిపోతుందండి. రేపటి ఎపిసోడ్లో జరుగుతుంది. వాళ్ళ పైన మళ్ళీ పైకి వెళ్ళిపోతారు యోగా చేయడానికి. అక్కడికి కాఫీ తెమ్మంటుంది ప్రభావతి. కాఫీ తెచ్చిన తర్వాత కాఫీ తగ్గి ఇదేం కాఫీ అని చెప్పి మీనా మీద విసురుతుంది. ఆవిడ చూసుకోకుండానే విసురుతుంది. కానీ వాళ్ళ కొడుకు కూతురు ఇద్దరు వచ్చి ఆవిడ క్లాస్ అయితే పీకుతారు. అంతే ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు.